మంగళగిరిలో మరో కంచి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో స్పెషల్గా ప్రత్యేక పట్టు చీరల నిలయం, కంచి పట్టు చీరలు లేటెస్ట్గా తయారు చేయించిన మగ్గాలతో లైట్ వెయిట్ చీర చూడండి, స్పెషల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది కట్టుచంగులో కొంచెం ఇట్లా వస్తుంది, శారీ అంతా ఇలాగ వస్తుంది. వీవింగ్ బంగారంతో పనిలేదు, అలాంటి చీరది అంత మంచిగా ఉంటుంది. స్పెషల్గా ఉన్న వెరైటీసు, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ కాంబినేషన్లో ప్రత్యేక కంచిపట్టు చీరల నిలయం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర ఉంటుంది మన షాపు. ఒకసారి స్టోర్కి రండి, తెలుస్తుంది. లేటెస్ట్గా ఉన్న మోడల్స్, లైట్ వెయిట్ కంచిపట్టు చీరలు ఉంటాయి, స్పెషల్గా తయారు చేయించినవి, మన సొంత మగ్గాల మీద మీ స్వప్నాల నేత నేయించాం. చాలా అంటే చాలా కలర్స్ కానీ, మోడల్స్ కానీ, డిజైన్స్ కానీ మన సృష్టి ఈ చీరలు అంత స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ లేటెస్ట్గా ఉన్న చీరలు ఉంటాయి. ఈ చీర ధరలన్నీ 20,000 రూపాయల దగ్గర నుంచి 50,000 రూపాయల వరకు ఉన్న మోడల్స్లో లేటెస్ట్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే కంపల్సరీ పెళ్ళప్పుడు ఒక చీర ఇది కంపల్సరీ కట్టుకోవాలి అనిపించేటట్టుగా అలా తయారు చేయించిన రంగులతో స్పెషల్ మోడల్స్లో లేటెస్ట్ వెరైటీస్. వీడియో చూస్తున్న వాళ్ళు ఒకవేళ శారీస్ కావాలంటే ఆన్లైన్లో తెప్పించుకోండి. మీకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, వీడియో కూడా చూపిస్తారు. ఇదిగోండి, ఇలాగ వస్తుంది బ్లౌజ్. ఇది ఈ కాంబినేషన్ చీర చూసారు ఎక్కడన్నా? ఈ చీర మడతల మీద చూస్తే ఏంటో చీర గురించి ఇంత ఇదిగా చెప్తున్నాడు అనుకుంటారు. ఈ చీర ఇలా కాదు, చీర కట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ చేయిస్తుంటాం, లేటెస్ట్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. స్పెషల్గా తయారు చేయించిన ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు చీరలు, డిజైనర్స్గా తయారు చేయించిన చీరలు, బంగారపు జరీతో వెండి జరీతో తయారు చేయించిన లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. పాపాయి గారి పెళ్ళికి ఇలాంటి చీర కట్టుకోండి, ఎంత మంచిగా ఉంటుందో తెలుసా? లేటెస్ట్గా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది. ఇవి మన సొంత మగ్గాల మీద తయారు చేస్తున్న చీరలు కాబట్టి చాలా లైట్ వెయిట్ వస్తుంది. తేజస్విని పట్టు చీరలు స్పెషల్గా ఉంటాయి. కలర్స్ లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో డిజైనర్స్గా తయారు చేయించిన చీరలు. ఇంత కలర్ కాంబినేషన్ చూడండి. ఇది లైలాక్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రాణి pink colour sari, gold zari border, కింద బార్డర్లో కూడా డిజైను స్పెషల్గా ఉంటుంది. దగ్గరగా చూడండి ఒకసారి, ఇంత మంచిగా అలా నేతలోనే అలా స్టైలిష్గా తయారు చేయించిన డిజైన్ అది. లేటెస్ట్గా ఉన్న మోడల్స్ వస్తాయి. ప్రత్యేక కంచిపట్టు చీరల నిలయంలో ఒరిజినల్ కంచి, ఆరణి, ధర్మవరం, బెనారస్, లేటెస్ట్గా తయారు చేస్తున్న జైపూరు, కలకత్తా శారీసు, ప్యూర్ ఒరిజినల్ పటోలా శారీసు, పోచంపల్లి చీరలు, అన్ని వెరైటీస్ ఉంటాయి. పెళ్ళికి కావాల్సినవి అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్లో హైవే మీద ఫస్ట్ ఫ్లోర్లో కొండపనేని టవర్స్ పక్కన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, 4 అంతస్తుల చేనేత సామ్రాజ్యం. రండి అమ్మలు, అందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం చెప్తున్నాం. కొత్త కొత్త మోడల్స్, స్పెషల్ శారీ కావాలంటే ఒక్కసారి స్టోర్కి విచ్చేసి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటాయో చీరలు, ఎంత గ్రాండ్ కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్గా తయారు చేస్తున్న మోడల్స్లో స్పెషల్ శారీస్ ఉంటాయి. ఇలాగా ఈ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఇలా లేటెస్ట్గా వస్తుంది, కలర్ సూపర్గా, అది డిజైనర్స్గా వచ్చిన చీర. ఇది చూడండి చీర అంతా ఎంత మంచిగా వస్తుందో. ఈ colour double colour, gold colour, peach colour mix చేసింది, గోల్డ్ జరీతో వచ్చింది చీర, బ్యూటిఫుల్గా ఉంటుంది. కింద కొంగు బోర్డరు స్నఫ్ కలరు, మంచి చాలా స్పెషల్గా ఉంటుంది. అయిపోతుంది ఈ చీర. ప్రైస్ కూడా చూసారా ఎంత తక్కువ ఉంటుందో, 10,399 రూపాయలు. చాలా స్పెషల్గా ఉన్న వెరైటీసు. ఇలా లైట్ వెయిట్గా ఉన్న చీరలు ఉంటాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో తయారు చేయిస్తూ ఉంటాం. స్పెషల్గా ఉన్న చీరలు, లేటెస్ట్ డిజైనర్ శారీస్, కంచి పట్టు చీరలు, మంగళగిరిలో మరో కంచి, చిల్లపల్లి మోహన్ రావు గారి ఆధ్వర్యంలో లేటెస్ట్గా తయారు చేస్తున్న మోడల్స్, ప్యూర్ ఒరిజినల్ కంచిలోనే మగ్గాలు పెట్టించి మనం తయారు చేయించిన చీరలు. స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో. ఇది ఒకటి చూడండి, ఇది కంప్లీట్ చీర అంతా ఇది టిష్యూ స్టైల్ వస్తుంది, అక్కడక్కడ బుటా ఉంటుంది. చూడండి చీరలో ఇక్కడ దగ్గరగా చూడండి, ఇది బుటా వస్తుంది. ఇక్కడ మళ్ళీ శారీ అంతా టిష్యూ, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ చీర కొనాల్సింది ఎందుకో తెలుసా? ఈ బార్డరు, ఈ కలర్ కోసం. వేరే చోట ఎక్కడా ఈ చీర దొరకదు. అది చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషల్. ఇది మన సొంతం తేజస్విని పట్టు చీరలో, ఇది మన సొంత మగ్గం మీద తయారు చేయించుకున్న చీర. స్టోర్కి రండి, తెప్పించుకోండి, పర్వాలేదు, అయినా సరే సూపర్గా ఉంటుంది. అది సంగతి. 26,000 రూపీస్, 25,999 రూపాయలు. అద్భుతంగా ఉంటుంది చీర, చాలా స్పెషల్. ఈ చీర స్పెషాలిటీ ఏంటంటే పెళ్లి కూతురు కట్టుకోవచ్చు, పెళ్లి కూతురు గారి అక్కగారు కట్టుకోవచ్చు, వాళ్ళ వదిన కట్టుకోవచ్చు, పెళ్లి కూతురు గారు అమ్మగారు కూడా కట్టుకోవచ్చు అండి. ఎవ్వరు కట్టుకున్నా సరే అంత స్పెషల్గా ఉంటుంది. పెద్దవాళ్ళు కట్టుకుంటేనేమో ఇదే బ్లౌజ్ వేసేసుకోండి. జాకెట్ కూడా చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో, ఎంత ముద్దొస్తుందో జాకెటే. చక్కగా అమ్మాయిలు చెప్తారు గిద్దలాగా ఉందని అంటారే, అలాగా చిన్నపిల్లలు ఈ చీరకి ఈ బ్లౌజ్ కుట్టించుకొని బుట్ట చేతులు పెట్టుకోండి.
మీరు ఫ్యాషన్ క్రియేట్ చేయండి, ఓల్డ్ని మళ్ళీ కొత్తగా ట్రెండ్ చేసుకోండి. ఆ బుట్ట చేతులు పెడితే చాలా బాగుంటుంది. మంచి మంచిగా తయారు చేస్తున్న వెరైటీస్ ఉంటాయి. స్పెషల్ డిజైనర్ శారీ, పెళ్లి కూతురు చీర ఇది. Pink peach mix colour, latest colour కాంబినేషన్లో ఇంకొక గోల్డ్ అండ్ చిలకపచ్చ రంగు మంచి కలర్ కాంబినేషన్, కింద వైలెట్ కలర్తో బంగారపు జెర్రీ, చాలా స్పెషల్గా ఉంటుంది ఆ గోల్డ్ జెర్రీ కాంబినేషను. ఇది సిల్వర్ జెర్రీ. ఇట్లా వస్తాయి చీరలు. ఎంత లైట్ వెయిట్గా వచ్చి ఎంత అందంగా ఉంటారో అసలు ఈ చీరలు. ఒకసారి స్టోర్కి వచ్చి చూడండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్రత్యేక కంచిపట్టు చీరల నిలయం మనం ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాం. మంగళగిరిలో మరో కంచి అద్భుతంగా ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్ వేరే చోట దొరకనట్లుగా ఉండాలి, స్పెషల్గా ఉన్న చీరలు ఇవ్వాలి. బంగారు తల్లులు పెళ్ళిళ్ళకి చాలా గ్రాండ్గా కనపడాలి, వాళ్ళకి తెలియాలి చీర ఎక్కడ ఉంది, ఈ చీర ఇంత అందంగా ఉంది ఎక్కడిది అంటే అది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అని తెలిసే అంత గొప్పగా తయారు చేయించిన చీరలు ఇవి. ఇంత స్పెషల్గా ఉంటాయి. సుదర్శన్ బార్డర్లో చాలా గ్రాండ్గా వచ్చిన చీర, లేటెస్ట్ మోడలు. కలర్ చూడండి ఎంత బ్రైట్గా వచ్చి ఈ కాంబినేషన్లో శారీ కలర్ చిలకపచ్చ రంగు, గోల్డ్ కలర్ టిష్యూతో మిక్స్ వచ్చింది. దానిపైన సిల్వర్ జరీ బుట్టాస్ వస్తాయి. కొంగంతా వచ్చేసేటప్పటికల్లా ప్యూర్ గోల్డ్ కలర్ డిజైన్ కొంగు వస్తుంది, పౌండ్ చెంగు. ఇది బ్లౌజ్ స్పెషల్ దీనికి, ఫుల్ కంప్లీట్ టిష్యూ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు మీరు రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని. గ్రీన్ కలర్ థ్రెడ్తో శారీ కలర్ ఏది ఉందో ఆ థ్రెడ్తో మీరు వర్క్ చేయించుకుంటే చీర చాలా బాగుంటుంది. లేటెస్ట్గా ఉంటాయి అట్లాగా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, స్పెషల్ వెరైటీ. ప్రత్యేక కంచిపట్టు చీరల నిలయం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్ బ్రైడల్ కలెక్షన్స్. పెళ్లికూతురు గారు కట్టుకోవాల్సిన చీరలు ఇవి. ఆ కళ్యాణ మండపం మీద వేదిక మీద ఎంత అద్భుతంగా ఉంటారు తెలుసా మీరు. వేరే వాళ్ళకి అలాంటి చీర కట్టుకొని రారు, ఉండదు అలాగా. ఇంకొక చీర తయారు ఉండదు, వేరే వాళ్ళకి ఉండదు కూడాను. అటువంటి చీరలు ఉంటాయి. అంత స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. ఎంత గ్రాండ్గా ఉంటాయి చూసారా. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా తయారు చేయించిన కంచి పట్టు చీరలు 25,000 రూపాయల దగ్గర నుంచి 85,000 రూపాయల వరకు ఉన్న మోడల్స్ ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూశారు. లేటెస్ట్గా ఉన్న మోడల్స్ ఇలా కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్గా ఉన్న చీరలు వస్తాయి. దీనికి బ్లౌజు కంప్లీట్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. శారీ మొత్తం ఇది చీర.
చాలా లైట్ వెయిట్గా ఉంది చీర, బరువే లేదు, అంత స్పెషల్గా ఉంటుంది. లేటెస్ట్గా ఉన్న కలర్ కాంబినేషన్లో స్పెషల్ డిజైనర్ శారీస్, కొత్త కొత్త మోడల్స్, చాలా ధర కూడా చాలా తక్కువ, 18,990 రూపాయలే. అంత గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి. లేటెస్ట్గా తయారు చేస్తున్న చీరలు, తేజస్విని కంచిపట్టు చీరలు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మా సొంత మగ్గాల మీద మీ స్వప్నాల నేత చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి.